నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు సకాలంలో నిర్వహించకపోవడం వల్ల కాలనీలో చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారానికి నోచుకోవడం లేదని ఎమ్మెల్యే శ్రీగణేష్ అన్నారు. ఈరోజు వార్డు ఐదు జ్యోతి కాలనీ రోడ్ నంబర్ రెండులో ఎమ్మెల్యే శ్రీగణేష్ కాలనీ వాసులతో కలిసి పర్యటించారు. కాలనీ వాసులు తమకు కనీస అవసరాలైన చెత్త సేకరణ, నీటి సరఫరా, వీధి దీపాల ఏర్పాటు, భూగర్భ డ్రైనేజీ సక్రమంగా లేకపోవడం తదితర పనులను బోర్డు పట్టించుకోవడం లేదని ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి తీసుకువచ్చారు.
అసలు సంవత్సరానికి ఒక్కసారి కూడా రాదండి.
ఒక సంవత్సరానికి ఒకసారి కూడా రారు. దోమల మందు కొట్టడం, ఊడవడానికి కూడా రారు సార్.
అంటే నన్ను ఎప్పటి నుంచి చూస్తున్నామా? నన్ను ఎప్పటి నుంచి చూస్తున్నా ఎమ్మెల్యేగా? నేను ఇప్పుడు వచ్చి వన్ ఇయర్ ఈ రోజుకి. ఇప్పుడు ఇవన్నీ ఐడియా ఉంది. ఇవన్నీ ఏంటంటే మీరు అఫీషియల్స్ కూడా అఫీషియల్స్ మీద కూడా బాగా ప్రెషర్ పెట్టి వాళ్ళకు కూడా లాట్ ఆఫ్ వర్క్స్ ఉంటాయి. దాంట్లో కూడా మనకు ప్రయారిటీ వస్తట్టు మన గురించి ఒక అడ్వకేట్ కావాలి.
అవును,
కేసు కొట్లాడాలంటే వితౌట్ అడ్వకేట్ గెలవము. అట్లనే మనది మన రిప్రజెంటేటివ్ ఉంటే ఖచ్చితంగా మన పనులు అవుతాయి. ఇప్పుడు వాళ్ళందరూ ఏంటంటే ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళ పని చేస్తారు. ఇక్కడ నుంచి మీకు మంచి వాళ్ళు వస్తేనే మీ ప్రాబ్లమ్స్ రిజాల్వ్ అవుతుంది. ఇప్పుడు నేను కూడా నా నా బడ్జెట్ నా ఎమ్మెల్యే బడ్జెట్ నుంచి కూడా చేయిస్తాను. ఇప్పుడు ఆ రాజ్ కుమార్ గారిని పిలిపించాను చెప్పి ఇప్పుడు మీరు చెప్పండి, అవన్నీ నేను నోట్ చేసుకుని చేపిస్తాను.
ఈ రోడ్లు ఊడవరు, అక్కడ అక్కడ వరకు వస్తారు, ఊడవరు. ఇవాళ పొద్దున మీరు వస్తున్నారు ఊడుస్తుంటే నేను అన్నా, ఇవాళ మీరు వస్తూ మినిస్టర్లు వస్తున్నారు ఊడుస్తారు, రోజు ఊడవరు కదా అని అంటే
రాజ్ కుమార్ సాబ్, మీ మేడం the జర issues note down చేసుకోండి.
Street lights sir
Street lights
street lights, road and garbage cleaning.
చేస్తే కొంచెం garbage cleaning sir, sweeping regular గా అసలు అవట్లేదు.
Garbage cleaning వాళ్ళు కూడా మాతో ఎట్లా అంటే వాళ్ళు డిమాండ్ చేస్తారు మమ్మల్ని చాలా.
చాలా డిమాండ్
ఏం ఎట్లా మాట్లాడతారంటే అసలు అసలు మేము చదువుకున్నాం,
ఇదేదో కాంట్రాక్ట్ నడుస్తుందంటే ఎవరు అండర్ అంటారు వీళ్ళంతా.
మాఫియా
ఎవరు సార్?
ఊడుస్తానికి వస్తే ఊడుస్తానికి కూడా రారు మా కాలనీ, నెలకొక్కసారి కూడా రారు.
నిజమేనా?
మా లేను సార్, ఎస్పెషల్లీ పది రోజులకి
మా లేదు ఎస్పెషల్లీ రారు.
ఒకసారి దాని మీద దృష్టి పెట్టు.
ఒకసారి వస్తారు
ఈ ఒక టీం ఏంది ఏముంది విషయం తెలుసుకో.
నేను సార్కి కూడా చెప్పిన రెండు మూడు సార్లు ఫోటోలు కూడా పెట్టిన మీకు.
నాకు డిమాండ్ చేస్తూనే ఉంటా మేడం.
సార్. మీరు చేస్తారు సార్.
మీరు చేస్తున్నారు మీరు చేస్తున్నారు నేను చెప్తున్నా.
డాగ్ మేనేజ్ కూడా ఉంది సార్. డాగ్ డాగ్ కూడా ఈ లేనంత పది కుక్కలు ఉన్నాయి
డాగ్ వెనేసి ఉన్నది నా నా కలీగ్స్.
మీరు నంబర్ తీసుకోండి.
సార్.
మెయిన్ వర్షం వస్తే చాలా ఇబ్బంది సార్ ఈ గల్లీకి.
వర్షం వస్తే ఇబ్బంది
అమ్మా స్వీపింగ్ అవ్వట్లేదా?
పైనుంచి వచ్చే వరద అంతా ఈ గల్లీలోనే ఉంటుంది.
అవ్వట్లేదా? ఈయన ఉన్నాడు వాచ్మెన్. ఎన్నిసార్లు నేను కాల్ స్వీపింగ్ చెప్పానా? మన మేడం
చేపిస్తున్నా కానీ ఈ మధ్య నుంచి
లేదు లేదు
చెప్పు, మన మేడం చెప్తుంది కదా.
ఆ, అది కాదు నా
లేదండి
మేము
ఈ మధ్య నుంచి ఇప్పుడు టూ మంత్స్ నుంచి సరిగ్గా రావట్లేదు అన్న.
కాదు వాచ్మెన్, నీకు తెలియదా?
సార్.
వారానికి రెండు సార్లు వచ్చేది ఈ మధ్య.
వీక్లీ ట్వైస్
వారానికి రెండు సార్లు వస్తుంది.
ఆ, వచ్చేది.
అవుతుంది. ఏ కాల్ అయినా వీక్లీ ట్వైస్ అవుతుంది.
ఇప్పుడు ఈ కంప్లీట్ కూడా రావట్లేదు, వారానికి రెండు సార్లు కూడా.
మేము బండ్లు లోపల పెట్టుకోలేకపోయినాము. మూడు నాలుగు బండ్లు బయట పెడితే నాలుగు బండ్లు కాలబెట్టింది.
ఎవరు కాలబెట్టి
పెట్రోల్ దొంగ
పెట్రోల్ దొంగతనం చేసి కాలబెట్టింది. We had filed a complaint in police station.
మరి ఏమనుకోకుంటే sorry to ask you, మీరు అడగొద్దు మరి కూడా అడుగుతాను.
Yes sir,
మీ క్వాలిఫికేషన్ ఏందమ్మా?
నేను పోస్ట్ గ్రాడ్యుయేట్ సార్.
మీరు అడగొద్దు కానీ మళ్ళీ కూడా అడుగుతున్నా అంటే ఏంటంటే, ఇప్పుడు ఈ ఇష్యూ ఏదైతే ఉందో మంచి బోర్డు మెంబర్ ఎవరైనా ఉంటే ఐదు నిమిషాల్లో రిజాల్వ్ అయింది.
అవును, అదే కాలేదు.
మీరు దయచేసి అర్థం చేసుకో, చెప్పినాక మళ్ళీ చెప్పండి.
రైట్,
మీరు ఇన్ని సంవత్సరాలు వాళ్ళకి అవకాశం ఇస్తూ, అవకాశం ఇచ్చినప్పుడు మీకు అందుకు అడిగానంటే మనకి ఇది స్థానిక సంస్థ ఎలక్షన్, లోకల్ బాడీ ఎలక్షన్ తీసుకొచ్చింది, లోకల్స్ కి అవైలబుల్ ఉండాలి, వాళ్ళ చిన్న చిన్న సమస్యలు పరిష్కారం కావాలి. ఇప్పుడు ఇక్కడ పెద్ద పెద్ద మాటలు మాట్లాడే లీడర్ తప్పితే, లీడర్ అనేటోరు ఒక బోర్డు మెంబర్ అంటే అయినా ఇలాంటి ఇష్యూని ఐదు నిమిషాల్లో రిజాల్వ్ చేయాలి. ఎన్ని ఫైవ్ మినిట్స్ లా ఆయన ఇక్కడ బోర్డు మెంబర్ ఉండే, నామినేటెడ్ మెంబర్, వీపీ, ఇన్నే లేని అన్ని పోస్టులు చేసి మీకు ఇంత ఇబ్బంది అంటే మీరు కూడా డిమాండ్ చేయాలి. Out of the political party we need election.
Yeah,
మీకు రెండు వేల పదిహేనులో ఎలక్షన్ అయితే రెండు వేల ఇరవై ఐదు జన జూన్ వస్తుంది, ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది ఎలక్షన్ లేక.
అవును,
అంటే నేను ఇంకో విషయం ఈ సందర్భంగా చెప్పొద్దు కానీ మళ్ళీ కూడా చెప్తున్నా, ఒక గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు ఎలక్షన్ చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం పదిన్నర సంవత్సరాలు చేస్తలేదంటే వాళ్లకు ప్రజల మీద, ప్రజా సమస్య మీద ఏం ఆలోచన ఉందో మీరు ఆలోచించండి. ఈ పనులన్నీ ఐదు నిమిషాలు పది నిమిషాలు నేను మాట్లాడి ఆఫీసర్లతో మాట్లాడి చేయిస్తాను, వాళ్ళ దగ్గరుండి చేయాలా. ఇక్కడ సతీష్ అని ఉన్నాడు, పెద్దల నరసింహ గారు ఉన్నారు. ఇంకో విషయం నీకు ఇంకో విషయం కూడా చెప్తున్నాం, బిర్యానీ తిన్నోళ్ళకి మీరు ఎంత భోజనం పెట్టినా కూడా వాల్యూ ఉండదు. ఆకలితో ఉన్న వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళు మేము కాళ్ళు మొక్కి మరీ పనిచేస్తాం. సచ్చినట్టు మా బీజేపీకే ఇస్తారు, సచ్చినట్టు మాకే ఇస్తారని ఒపీనియన్ లో కొంతమంది ఉన్నారు. మిమ్మల్ని అడగక ముందు ఒక రీజన్ ఏం చెప్తున్నారంటే మీరు ట్రెండ్ చేంజ్ చేయాలి అమ్మా, దయచేసి అర్థం చేసుకోండి.
చేంజ్
ఇన్ని ఇన్ని సంవత్సరాలు చిన్న చిన్న విషయాలు ఇది. ఇప్పుడు పోలీస్ ఆయన చెప్తే పోలీస్ ఆయన చేసిరు, ఆయన రోజు కంటోన్మెంట్ బోర్డులోనే ఉండే, ఆయన చెప్తే ఐదు నిమిషాలే చేస్తుండేది. అంటే మీ సమస్యల మీద పట్టింపు లేదు, వాళ్ళ పవరు పదవుల మీద పట్టింపు.
అదే
మీరు దయచేసి ఆలోచించండి, మీరు చేంజ్ తీసుకురావాలి. Don't go for a party, go for a person.
Sir.
ఇప్పుడు రండి,
సో ఇది సార్ రోడ్ అయితే వేయలేదు, కొన్ని ఏళ్ళు అవుతుంది ఈ రోడ్ ఇట్లానే ఉన్నది
ఏం ఇష్యూ చెప్పమ్మా?
సార్. ఇక్కడ ఇక్కడ అందరూ రాత్రిపూట యాంటీ సోషల్ యాక్టివిటీస్ లేదండి, నేను ఓన్లీ రెసిడెంట్.
తమరు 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 ప్రెసిడెంటా? ఓకే.
సో ఇక్కడ యాంటీ సోషల్ యాక్టివిటీస్ నడుస్తుంది. ఇక్కడ స్ట్రీట్ లైట్స్ లేవు అస్సలు. రాత్రి ఈవినింగ్ అయిందంటే మొత్తం చిమ్మని చీకటి
మారేడుపల్లి సీఎం కార్ఖానా కోసం, మారేడుపల్లి కోసం కార్ఖానా సీఎం కలుపుతున్నాం.
కార్ఖానకి. అండ్ ఇప్పుడు ఇక్కడ ఉన్నదండి, ఇక్కడ తాగుతా ఉంటారు, ఎవరెవరో ఒకసారి కూర్చుంటూ తాగుతారు. ఇప్పుడు ఇది చూడండి, ఇది బస్తీలా ఉంది, ఇది రోడ్డు మొత్తం స్కిట్ అయిపోయింది, ఇక్కడ అంతా స్కిట్
ఫస్ట్ పని చేసిపోదాం. ఇది చూస్తాను నేను ఇక్కడ చూసి.
ఫస్ట్ లైట్ చెప్పారు కదా, లైట్ మాట్లాడు రాజమౌళి సార్.
రైట్. అండ్ ఇక్కడ వర్షం పడితే ఇక్కడ మొత్తం వాటర్ క్లాగ్ అయిపోతుంది.
సార్ నమస్తే సార్, ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు.
అండ్ ఇక్కడ బండి రావాలంటే మొత్తం క్లియర్ దుర్గా.
తమరి పేరు?
Plot number fourteen,
ఏ సాబ్, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. నేను ఇప్పుడు జ్యోతి కాలనీలో ఉన్నాను.
road number two.
ఈ కమ్యూనిటీ హాల్ పక్కనే ఇక్కడ ఒక ఖాళీ ఇల్లు ఉంది, ఒక పాతది. ఇక్కడ చాలా మంది జులైలు తిరుగుతురంట, తాగి ఇదంతా గంజాయి వాది వాడుతున్నా అని.
ఈరోజు
ఈ కాలనీలో మేడం ఉంటారు, plot number fourteen, Durga గారు అని.
మా జ్యోతి colony residential welfare association
ఆ, మీకు ఐడియా ఉందా దుర్గా గారు?
కాలనీకి విచ్చేసినటువంటి గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మల్కాజ్గిరి ఈటల రాజేందర్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆ, వారు వారు ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, కొంచెం చూడండి అక్కడ ఒకసారి పెట్రోలింగ్ పెట్టి. ఇంత మంచి కాలనీ, కాలనీలో ఈ ఇబ్బంది కావడం దురదృష్టం.
అట్లాగే మన గౌరవనీయులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇవాళ నుంచి ఈ యాక్టివిటీ ఏమి ఉండదు ఇక్కడ. మళ్ళీ ఆ మేడం నాకు ఫోన్ చేస్తే క్లియర్ అయిపోయిందని చెప్పాలి. Okay, done done done.
And sir, ఇది చూడండి, ఇది ఒకటి.
మన కాలనీ సందర్భంగా.